హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే మీకు ఎలిఫెంట్స్ చూపిస్తున్నానండి. ఎలిఫెంట్స్ చూపిస్తున్నాను, చూసారా? బాగున్నాయి కదండి. ఇవి వచ్చి మన దగ్గర స్టార్టింగ్ సైజ్ నుంచి మొత్తం సైజులు అన్నీ కూడా ఉన్నాయండి. మనకి 10 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ వరకు అయితే ఉంటాయండి. నేను ఫుల్ వీడియో చేసి రేపు మార్నింగ్ మన ఛానల్లో పెడతానండి. రేపు మార్నింగ్ వస్తుంది ఫుల్ వీడియో, చూడండి. అలాగే చూసారా, ఇదిగోండి, ఇది ఎందుకు పెట్టుకుంటారని అనుకుంటారు, అంటే కొంతమంది తెలుస్తారు, కొంతమంది తెలియదు కదండి, దానికోసం చెప్తున్నాను. ఇలాగ అమ్మవారి విగ్రహం కానీ గణేష్ విగ్రహం కానీ పెట్టుకుని మనం పూజ చేసుకున్నప్పుడు ఇలాగా ఇవి పెట్టుకుంటే ఏనుగులు విగ్రహం దగ్గర బాగుంటాయి అన్నమాట. చూసారా, ఇప్పుడు ఎవరు ఇలాగా సింగిల్గా చేసుకుంటలేదు, ఏనుగులు పెట్టి చేసుకుంటున్నారు. ఇది వీడియో ఎందుకు చేస్తున్నానంటే మొత్తం సైజులు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర, దానికోసం అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, మన వీడియో నచ్చిందండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఉంటానండి.